కర్కాటక రాశి వారికి అనూహ్యమైనటువంటి పరిణామాలు. మొదట్లో బాగుంటుంది అని అనిపిస్తుంది, తర్వాత ఇదేమిటి అని అనిపిస్తుంది, కానీ అంతిమంగా విజయాన్ని సాధిస్తారు. కాస్త షేరు వ్యాపారంలో ఉండేటువంటి వారు జాగ్రత్తగా ఉండండి. అక్కడ కొంత ప్రతికూలత ఉంటుంది. అనవసరమైనటువంటి వాగ్వివాదాలతోటి స్నేహాలు చెడేటువంటి ప్రమాదం ఉంటుంది. కాబట్టి స్పెక్యులేషను, షేర్లలో వ్యాపారం చేసేటువంటి వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. భూ సంబంధమైన వ్యాపారాలలో విశేషమైనటువంటి అభివృద్ధి ఉంటుంది, పురోగతి ఉంటుంది. కళారంగాల వారికి విశేషమైనటువంటి అవకాశాలు, ఆర్థిక లాభం కూడా ఉంటాయి. అంతేకాక విద్యార్థులకు అనుకూలమైనటువంటి సమయము. ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్స్ సంపాదించాలనుకునేటువంటి వారు వారికి శ్రమకు తగ్గిన సత్ఫలితాలు వచ్చి వారు సంతోషంగా ఉంటారు. రాజకీయ రంగంలో ఉండేటువంటి వారికి విశేషమైన గుర్తింపు ఉంటుంది. క్రీడారంగము, రక్షణ రంగంలో ఉన్నటువంటి సైంటిస్టులకి చాలా చాలా అనుకూలమైనటువంటి సమయము, పదవీ ఉన్నతి, అనుకూలమైనటువంటి బదిలీలు కూడా అయ్యేందుకు అవకాశం ఉంటుంది. మీరు కావాలనుకున్న చోటుకి, మీరు చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్నటువంటి ప్రదేశానికి మీరు వెళ్లేందుకు పరిస్థితులు దోహదపడతాయి. కాస్త ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండండి. మానసిక చికాకులు కొంత ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా చంద్రగ్రహానుకూలత వలన మళ్ళీ అన్నీ సర్దుకుని విజయము, ఉల్లాసముతోటి మీరు చక్కగా కుటుంబ జీవనాన్ని సంతోషంగా గడుపుతారు. నిర్మాణ రంగంలో ఉన్నటువంటి ప్రాజెక్టులకి పురోగతి లభిస్తుంది. ఇన్నాళ్ళు ఇబ్బంది పెట్టినటువంటి వ్యక్తులు మీకు అనుకూలంగా మారతారు. ఈ రాశివారు మరిన్ని సత్ఫలితాలు పొందడానికి బుధుడి యొక్క అనుగ్రహం కోసం పెసలు దానమివ్వడము కానీ, పెసలు నానబెట్టి బుధవారం ప్రతి బుధవారం నాడు ఆవుకి తినిపించటం కానీ చేయడము, అలాగే గణపతి ఆలయంలో విశేషంగా పదహారు ప్రదక్షిణలు చేసుకోవడం వలన విశేషమైనటువంటి ఆనందము, ఆరోగ్యము, మీ కార్యసిద్ధితోటి సకల విఘ్న వినాశనం జరుగుతుంది. ఈ రాశివారు ఈ పరిహారాలు ఆచరించి మరింత సత్ఫలితాలు పొందాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.